Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మనకు ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఉచితంగా అయితే రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో దీని గురించి ఏంటంటే మనకు ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి, సో ఎప్పటి నుంచి ఈ స్కీమ్ వస్తుంది, ఎలాంటి డాక్యుమెంట్స్ మనకి అవసరం అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఉచితంగా అయితే రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో దీనిపైన కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే వాళ్ళు పెట్టడం జరిగింది. సో ఆ ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మనకు ఏదైతే ఇన్కమ్ ఉంటుందో, సో గ్రామాల్లో అయితే మనకు పదివేల కంటే మించకూడదండి. అండ్ అలాగే పట్టణాల్లో అయితే పన్నెండు వేల కంటే మించకూడదు వన్ మంత్కి అయితే. సో ఈ ఇన్కమ్ ఉంటేనే మనకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అయితే ఉంటాము. ప్లస్ ఇంకొకటి చూసుకున్నట్లయితే మన ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేసి ఉండకూడదు. అండ్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదైతే ఉంటుందో అది కూడా ఫైల్ చేసి ఉండకూడదండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన విద్యుత్ ఏదైతే ఉందో, సో మన ఇంటి విద్యుత్ వచ్చేసి మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా అయితే రావాలి. సో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఎవరైతే కరెంట్ బిల్ యూస్ చేస్తున్నారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ ఎలిజిబుల్ అయితే కాదండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు మన ఫ్యామిలీలో ఏది కూడా ఫోర్ వీలర్ వెహికల్ అయితే ఉండకూడదండి. సో ఇవన్నీ కండిషన్స్ ఓకే అనిపిస్తేనే మనకు కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే మనకు ఈ ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ ఫోర్ వీలర్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసి ఉండకూడదు, గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండకూడదు, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా విద్యుత్ అయితే యూస్ చేసి ఉండకూడదు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనకేంటంటే మెయిన్గా రేషన్ కార్డ్ అయితే ఉండాలి. ప్లస్ దాంతోపాటు మనకు ఆధార్ కార్డు ఇవన్నీ అయితే ఉండాలండి. సో అప్లై చేసుకోవాలంటే మనకు రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో దరఖాస్తులు చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ కొంచెం మనకు ప్రీవియస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు మనకి జగన్ గారు కొంతమందికి అయితే ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. సో అందుట్లో చాలామంది చూసుకున్నట్లయితే కొంతమంది అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో కొంతమంది ఏంటంటే హాఫ్ కన్స్ట్రక్షన్ చేసి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కంప్లీట్గా కన్స్ట్రక్షన్ చేయకుండా కూడా ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మంచి అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయకుండా ఉన్నారో సో వాళ్ళకు కూడా కంప్లీట్గా ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇంటి స్థలం కోసం చూస్తున్నారో సో వాళ్ళకైతే ప్రీవియస్గా ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకే మనకైతే ఈ ఇళ్ల నిర్మాణము, ఇళ్ల స్థలం అయితే మనకు వస్తుంది. So this is the information అండి. సో మనకు as soon as possible survey అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది దీనిపైన. సో ఈ మంత్లో అయితే మనకు ఈ స్కీమ్ అమల్లోకి వస్తుందండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.